హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. నేను మీ Niranjan Chary. ప్రతి సంవత్సరం లాగానే మనకి ఈ సంవత్సరం కూడా మన పాఠశాలకు సంబంధించినటువంటి అన్ని సమస్త విషయాలన్నీ కూడా ఆన్లైన్లో U DISE PLUS అనే సైట్ ద్వారా యూడైస్ ఫామ్ను ఫిలప్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ సంవత్సరం కూడా మనకు ఆన్లైన్లో మన యూడైస్కు సంబంధించినటువంటి ఆన్లైన్ ప్రొఫైల్ను ఫిలప్ చేయమని మనకు జిల్లా విద్యా రాష్ట్ర విద్యాశాఖ నుంచి మనకు స్పష్టమైన ఆదేశాలు రావడం జరిగింది. కాబట్టి మన యొక్క పాఠశాల యొక్క అన్ని విషయాలు కూడా, అంటే బిల్డింగ్స్ కానీ, టీచర్స్ కానీ, మన స్టూడెంట్స్ వివరాలు కానీ, మన పాఠశాలకు సంబంధించిన అన్ని వివరాలు కూడా ఆన్లైన్లో ఎంట్రీ చేసిన U DISE PLUS ఆధారంగానే మనకు గ్రాంట్స్ విడుదల కావడం కానీ, లేకపోతే రూమ్స్ కానీ, టీచర్స్ కానీ అలాట్మెంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా జాగ్రత్తగా నింపవలసిన, మనకు ప్రతి సంవత్సరం జాగ్రత్తగా నింపవలసిన ఫామ్. కాబట్టి ఈ ఫామ్ను మనము ఆన్లైన్లో మనం ఫిలప్ చేయాలంటే లాస్ట్ ఇయర్ మనకు నింపిన ఫామ్ మనకు పాఠశాలలో అందరికీ కూడా అందుబాటులో ఒక జిరాక్స్ కాపీ ఉంచుకోవడం జరుగుతుంది. అనివార్యాల కారణం వల్ల మనకు అందుబాటులో కనుక లేకపోతే ఆన్లైన్లో మనకు లాస్ట్ ఇయర్ నింపినటువంటి మన యూడైస్ ఫామ్, మన పాఠశాల యొక్క యూడైస్ ఫామ్ను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఆ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఆ ఫామ్లో ఎక్కడెక్కడైతే కరెక్షన్స్ ఉన్నాయో అక్కడ రెడ్ మార్క్, రెడ్ పెన్ తోటి మనం టిక్ చేసుకుంటే ఆన్లైన్లో మనము ఎంట్రీ చేసేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. కాబట్టి ఏ విధంగా మనకు మన పాఠశాల యొక్క లాస్ట్ అకాడమిక్ ఇయర్ సంబంధించినటువంటి యూడైస్ ఫామ్ను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో ఈ వీడియోల ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీనికి కానీ మీ పాఠశాల లేదా మీ మీ దగ్గర ఉన్నటువంటి మొబైల్లో గూగుల్ లేదా గూగుల్ క్రోమ్ను ఓపెన్ చేయాలి. అక్కడ UDISE plus dot gov dot in అనే వెబ్సైట్ను అక్కడ సెర్చ్ బార్లో ఎంటర్ చేసి సెర్చ్ చేయాలి. అప్పుడు సెర్చ్ చేస్తే మనకు అనేక రకాలైన ట్యాబ్స్ ఓపెన్ కావడం జరుగుతుంది. మనకు మన యూడైస్ సంబంధించిన ఫామ్ డౌన్లోడ్ చేసుకోవాలి కాబట్టి కింద మనకు యూడైస్ ప్రొఫైల్ అనే ఒక U DISE PLUS ప్రొఫైల్ అనే ఒక ట్యాబ్ ఉంటుంది కదా, ఆ ట్యాబ్ను మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు అప్పుడు స్క్రీన్ మీద ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. యూడైస్ ప్లస్కి సంబంధించిన స్క్రీన్ ఓపెన్ కావడం జరుగుతుంది. అక్కడ మనకు D C F data entry and monitor అనే ఒకటి లాగిన్కు ఓపెన్ సంబంధించిన ట్యాబ్ ఓపెన్ కావడం జరిగింది. అక్కడ యూజర్ నేమ్ ప్లస్ మీ పాఠశాల యొక్క యూడైస్ ప్లస్ సంబంధించిన యూజర్ నేము అంటే మన డైస్ కోడ్ ఏ ఉంటుంది. తర్వాత పాస్వర్డ్ ఎంటర్ చేసి అక్కడ వచ్చినటువంటి క్యాప్చర్ ఎంటర్ చేసి మనము లాగిన్ కావాలి. లాగిన్ అయితే మనకు ఈ విధంగా మనకు ఐదు ట్యాబ్స్ ఓపెన్ కావడం జరుగుతుంది. ఒకటోది డౌన్లోడ్ ప్రీఫిల్డ్ డిసిఎఫ్ ఇంగ్లీష్ వెర్షన్లో అనేది ఉంటుంది. రెండోది డౌన్లోడ్ ప్రీఫిల్డ్ డిసిఎఫ్ హిందీ వెర్షన్లో ఉంటుంది. తర్వాత profiles and facility, teachers and students, ఐదు ట్యాబ్స్ ఓపెన్ కావడం జరిగింది. మనకు కావాల్సింది మనకు లాస్ట్ అకాడమిక్ ఇయర్ సంబంధించిన మన పాఠశాల యొక్క డైస్ ఫామ్, అంటే ఆల్రెడీ మనం సబ్మిట్ చేసిన డైస్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకొని మనము దానిలో ఏమైనా కరెక్షన్స్ ఉంటే కరెక్షన్ చేయాలి, లేకపోతే ఆటోమేటిక్గా సేమ్ యాజ్ it is ఉంటే అదే విధంగా ఆన్లైన్లో సబ్మిషన్ చేయాలి.
లేకపోతే ఈ మధ్యలో మనకు చాలామంది చాలా ట్రాన్స్ఫర్ కావడం వల్ల హెచ్ఎం గారి యొక్క పేరు కానీ మొబైల్ నెంబర్ కానీ ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. కాబట్టి వాళ్ళ యొక్క హెడ్ మాస్టర్ గారి యొక్క ఓల్డ్ హెడ్ మాస్టర్ గారి యొక్క పేరు తీసేది మనం కరెక్షన్ చేయడం, వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ కరెక్షన్ చేయడం, సీనియర్ టీచర్ యొక్క మొబైల్ నెంబర్ పేరు కరెక్షన్ చేయడం, ఇవన్నీ కూడా చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ మనకు ఫస్ట్ ఆప్షన్ ఉంది కదా, డౌన్లోడ్ ప్రీఫిల్డ్ డిసిఎఫ్, అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కావాలంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్లో, రెండోది హిందీలో కావాలంటే హిందీలో. ఇంగ్లీష్లో కావాలంటే మనకు ఈ డౌన్లోడ్ ప్రీఫిల్ అనే ఫామ్ దగ్గర మనము క్లిక్ చేయాలి. క్లిక్ చేస్తే మనకు మా ఫామ్ మన ఫామ్ అనేది డౌన్లోడ్ కావడం జరుగుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత ఓపెన్ విత్ మన దగ్గర మన ఫోన్లో ఏ ఎటువంటి యాప్స్ అయితే ఉంటాయో, ఆ పీడిఎఫ్ కానీ ఎటువంటి డ్రైవ్స్ ఉంటాయో దానికి మన మన దగ్గర దాని ద్వారా ఓపెన్ కావడం జరుగుతుంది. మన ఇక్కడ పీ డ్రైవ్ పీడిఎఫ్ వ్యూవర్ ఉంది, అది మనం ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా ఎక్సెల్ ద్వారా మనకు మొబైల్లోకి ఓపెన్ కావడం జరుగుతుంది, పీడిఎఫ్ ఓపెన్ కావడం జరుగుతుంది. అవన్నీ కూడా మనం ఒకసారి ప్రింట్ తీసుకొని అందులో ఎక్కడెక్కడెక్కడైతే మన కరెక్షన్స్ ఉన్నాయో అక్కడ కరెక్షన్ చేసి రెడ్ మార్క్ తోటి కరెక్షన్ చేసుకుంటే మనం ఆన్లైన్ ఫామ్ ఓపెన్ చేసినప్పుడు ఈజీగా నింపడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అంశం నచ్చిందా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you one and all.